ఒకవైపు అన్ని దిక్కుల నుంచి లభించిన ప్రోత్సాహం తన విజయానికి కారణమని దిలీప్ కుమార్ చెబుతున్నాడు. ఇదిలా ఉండగా జాతీయ స్థాయిలో బాడీ బిల్డింగ్ పోటీలో 5వ స్థానం దక్కించుకుని రికార్డు సృష్టించిన విజయాల దిలీప్ కుమార్ కు రాష్ట్రమంతటి నుంచి మరియు నిడదవోలు నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రశంసలు వెలువెత్తాయి. అటు అయిన వారికి మరోవైపు ఇటు ఉన్న వారి ఊరికి ప్రతిష్ట సంపాదించిన ఉయ్యాల దిలీప్ కుమార్ కు కుటుంబ సభ్యులు, మేనతలు, మేనమామలు, అమ్మమ్మతో పాటు జనసేన పార్టీ అధ్యక్షులు రంగ రమేష్ సైతం అభినందించడం జరిగింది. నిడదవోలు మండలానికి చెందిన ఉయ్యాల దిలీప్ కుమార్ 15వ జాతీయ స్థాయి బాడీ బిల్డింగ్ కాంపిటీషన్ లో పాల్గొని 5వ స్థానాన్ని సంపాదించుకున్నారని తెలియగానే అంబరాన్ని తాకిన సంబరం నెలకొంది. వారియర్స్ జిమ్ అధినేత బొత్స కృష్ణ, శ్రీమతి విజయలక్ష్మి, మంత్రి కందుల దుర్గేష్ ఈ సందర్భంగా దిలీప్ కుమార్ ను అభినందించారు. కార్యక్రమంలో దిలీప్ మాట్లాడుతూ తనని ప్రోత్సహించిన కుటుంబ సభ్యులు, వారియర్స్ జిమ్ వారికి రుణపడి ఉంటానని కృతజ్ఞతలు తెలిపారు. మరోవైపు నిడదవోలులో జరిగిన సత్కార కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, స్థానికులు కూడా పాల్గొన్నారు. మావయ్యలు కె గణేష్, సురేష్, శివ, అదేవిధంగా అత్తలు దేవి, శారద, మహేశ్వరి, అమ్మమ్మ ఆదిలక్ష్మి మరియు దిలీప్ కుమార్ కుటుంబ సభ్యులంతా ఈ సందర్భంగా ఎంతగానో సంతోషించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నిడదవోలు వారియర్స్ జిమ్ స్టూడెంట్ అయిన ఉయ్యాల దిలీప్ కుమార్ జాతీయ స్థాయిలో మన నిడదవోలు గ్రామం నుండి వెళ్ళి జాతీయ స్థాయిలో 5వ స్థానాన్ని కైవసం చేసుకున్నాడు. మన నిడదవోలుకే చాలా గర్వకారణం. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నా దగ్గర శిక్షణ పొంది జాతీయ స్థాయిలో ఈ స్థానాన్ని సంపాదించుకున్నందుకు మన దిలీప్ కుమార్ని మన పట్టణ పెద్దల తరపున, తర్వాత మన వారియర్ జిమ్ తరపున అభినందనలు తెలుపుతున్నాను. ఇలాగే కష్టపడి వాళ్ళ ఇంటిని, వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళ అన్నదమ్ములకి, వాళ్ళ చుట్టాలకి అందరికీ మంచి పేరు తీసుకొచ్చి మంచి శిక్షణతో మంచి క్రమశిక్షణగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి దిలీప్ని అభినందిస్తున్నాను.